తెలిసి తెలియక చేసిన తప్పు మన హిందూ బంధువులందరూ కూడా తెలిసి తెలియక ఒక తప్పులో భాగమైపోయినాము.
దేవస్థానం యొక్క ప్రతి చోట జరుగుతున్న హిందూ ధార్మిక సంస్థల మీద, దేవాలయాల మీద అక్రమాల మీద విశ్వ హిందూ పరిషత్ ఇచ్చిన పిలుపు మేరకు
ఆ తప్పు పాపమని వెంకటేశ్వర స్వామిని వేడుకుందాం ఒకసారి.
భాగ్యనగర్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సరూర్ నగర్ హుడా కాంప్లెక్స్ ప్రాంగణంలో
ఈ వేదిక వద్ద నుంచి అందరు కూడా దయచేసి వేదికలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పలకండి. ఎందుకంటే మనము తెలిసి తెలియక వెంకటేశ్వర ప్రసాదాన్ని అందరికీ పంచాము, మనము స్వీకరించాము.
జరుగుతున్న ధర్మాగ్రహం, వెంకటేశ్వర ప్రసాదం ధర్మాగ్రహం జరుగుతుంది.
కాబట్టి ఆ తప్పులో మనం కూడా భాగమైనాం. తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించే శేషశైల శిఖామణిని ఒకసారి వేడుకుందాము. అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ హరే క్షమస్వ క్షమస్వత్వ క్షమస్వ క్షమస్వత్వ శేషశైల శిఖామణే. అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే.
సమస్తత్వం శేషశైల
అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే.
శేషాన్వితాన్ హరే సమస్తత్వం సమస్తత్వం శేషశైల కామనే అజ్ఞానినా మయా దోష
అజ్ఞానినా మయా దోష నహ నశేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే.
శేషాన్వితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణే అజ్ఞానినా మయా దోష శేషాన్వితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణే
అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే.
మయా దోష శేషాన్వితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణే అజ్ఞానినా మయా దోష శేషాన్వితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణే అజ్ఞానినా మయా దోష శేషాన్వితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణే.
అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. అజ్ఞానినా మయా దోష నశేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. ఆ ఏడు కొండల వాడికి ఏడు సార్లు మన అజ్ఞానాన్ని పాపమని వేడుకున్నామన్నమాట. అజ్ఞాని నామయా దోషాన శేషాన్వితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. ఏడుకొండల వెంకటరమణ గోవింద.
గోవింద.
A B V P zonal incharge Mahesh Mahesh ఒక్క నిమిషం.
జై శ్రీరామ్.
వారిని కూడా వారు వారిని కూడా ఈ స- సభను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.
బోలో భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఏదైతే నిరసన కార్యక్రమానికి ఉద్దేశం అందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనకు తెలుసు, దేశంలోనే ప్రముఖమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాద్ విషయ కల్తీ విషయంలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి నిరసన ప్రోగ్రాంలో వివిధ హిందూ సంఘాలు మద్దతు పలకడం జరిగింది. కాబట్టి మనం ముఖ్యంగా మనం ఏంటంటే ఒక తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో గత ఉన్న ప్రభుత్వాలు చర్య తీసుకోకపోవడం వల్లనే ఇట్లా సంఘటన మనం జరిగిందని చెప్పేసి మనకు నిదర్శనం కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను స్పందించే వరకు ఈ ఉద్యమం చేయాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో కఠినంగా శిక్షించాలి. వాళ్ళతో వాళ్ళను సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించే వరకు ఈ యొక్క ఆందోళన కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహించాల్సి బాగుంటుందని చెప్పేసి ఈ యొక్క కోరుతూ ఉన్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా ఒక మన హిందూ హిందూ మనోభావం దెబ్బతీసే విధంగా చాలా అయితే శక్తులు ఉన్నాయో దానిని అరికట్టే విధంగా మనం పాటుపడాలి, కొట్లాడే విషయం మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి మనము హిందూ బంధువులమందరం ఏకం కావాలి. గల్లీలలో ఎక్కడైతే గల్లీలలో సమావేశాలు ఏర్పాటు చేయాలి. దేశవ్యాప్తంగా ఈ అంత చర్చ నడుస్తుంది. ఈ యొక్క ఒక ఈ యొక్క చర్చను మనం ప్రజలలో తీసుకుపోవాలి. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాంను రోజు రోజును ఉధృతం చేయాల్సిందిగా, ప్రభుత్వాలు నోరు విప్పే విధంగా చేయాల్సిందిగా మనం కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అఖిల భారతీయ విద్యార్థి శాఖకు అఖిల అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
విభాగ్ సంఘటన కార్యదర్శి ఏబీవీపీ శ్యామ్ కుమార్ వారిని కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏదైతే మనం ఈ తిరుమలలో జరిగినటువంటి పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదం యొక్క ప్రసాదంలో ఏదైతే ఈ ఆవు నుండి తీసేటువంటి ఆయిల్ అవ్వచ్చు, పిగ్ ఫ్యాట్ అవ్వచ్చు, ఏదైతే ఈ సంఘటన జరిగిందో యావత్ హిందూ సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన కనిపిస్తా ఉన్నది. సాక్షాత్తు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆ ప్రసాదాన్ని ఇంత కల్తీ జరిగించే చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసిందంటే హిందూ సమాజం ఇవాళ ఆలోచించినటువంటి పరిస్థితి చాలా అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈ టీటీడీలో జరిగినటువంటి ఈ ప్రసాదం ఈ ప్రసాదంలో జరిగినటువంటి దీంట్లో ఇవే లడ్డులు ఆ శ్రీరామచంద్రుడికి పంపించడం చాలా అపవిత్రం. ఇంతేకాకుండా టీటీడీలో జరుగుతున్నటువంటి అనేక అకృత్యాలు, అనేక ఆగడలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా అన్య మతస్థుల ఈ టీటీడీ బోర్డులో ఉన్నటువంటి అన్య మతస్థుల్ని కూడా వెంటనే తొలగించి ఎవరైతే